జీహెచ్ఎంసీ కౌన్సిల్ నిరవధిక వాయిదా పడింది. జీహెచ్ఎంసీ కౌన్సిల్లో బీజేపీ, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఒకరినొకరు కొట్టుకున్నారు. ప్లకార్డుల విషయంలో నేతల మధ్య పరస్పరం వాగ్వాదం జరిగింది. దీంతో కౌన్సిల్ సమావేశం ప్రారంభం నుంచి రసాభాసగా సాగింది. కలుషిత నీటిపై కౌన్సిల్లో బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు ఆందోళన వ్యక్తం చేశారు. తమ డివిజన్లో కూడా కలుషిత నీరు వస్తుందని మేయర్ సమాధానం చెప్పారు. ఇక జలమండలి ఎండీ కౌన్సిల్ మీటింగ్కు హాజరు కాకపోవడంపై కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ మీటింగ్లో జలమండలి ఎండీతో మేయర్ ఫోన్లో మాట్లాడిన మాట్లాడినట్లు తెలుస్తోంది. ఇక జ్వరం కారణంగా తాను కౌన్సిల్ సమావేశానికి హాజరు కాలేకపోతున్నానంటూ జలమండలి ఎండీ అశోక్ రెడ్డి వివరణ ఇచ్చారు.
అంత దారుణం చేసుకుంటారా మీరు?
జీహెచ్ఎంసీ కౌన్సిల్ నిరవధిక వాయిదా పడింది. జీహెచ్ఎంసీ కౌన్సిల్లో బీజేపీ, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఒకరినొకరు కొట్టుకున్నారు. ప్లకార్డుల విషయంలో నేతల మధ్య పరస్పరం వాగ్వాదం జరిగింది. దీంతో కౌన్సిల్ సమావేశం ప్రారంభం నుంచి రసాభాసగా కొనసాగింది. కలుషిత నీటిపై కౌన్సిల్లో బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు ఆందోళన వ్యక్తం చేశారు. తమ డివిజన్లో కూడా కలుషిత నీరు వస్తుందని మేయర్ సమాధానం చెప్పారు. జలమండలి ఎండీ కౌన్సిల్ మీటింగ్కు హాజరు కాకపోవడంపై కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ మీటింగ్లో జలమండలి ఎండీతో మేయర్ ఫోన్లో మాట్లాడినట్లు తెలుస్తోంది. అయితే జ్వరం కారణంగానే తాను కౌన్సిల్ సమావేశానికి హాజరు కాలేకపోతున్నారంటూ జలమండలి ఎండీ అశోక్ రెడ్డి వివరణ ఇచ్చినట్లు సమాచారం.
అంత దారుణం చేసుకుంటారా మీరు?
అంత దారుణం చేసుకుంటారు మీరు.
కానీ కౌన్సిల్ తీరు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ప్రజలు, ప్రజల సమస్యలు, వర్షాకాలం వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్యలు పరిష్కరించాలనే కోణం కంటే కూడా రాజకీయ కోణం ఎక్కువ కనబడతా ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, గత ఆరు నెలలుగా ఏడు నెలలుగా మేము తీక్షణంగా చూస్తూ ఉన్నాం. రాజకీయాల మీద ఉన్న ధ్యాస, రాజకీయ పదవుల మీద ఉన్నటువంటి ధ్యాస ప్రజల మీద, ప్రజల సమస్యల పరిష్కారం మీద లేదనడానికి సజీవ సాక్ష్యమే ఇవాళ జిహెచ్ఎంసీలో జరుగుతున్నటువంటి అల్లరి. అనెతికల్గా బరిదెగించి మరీ బరిదెగించి యాంటీ డిఫెక్షన్ లా ఉన్నప్పటికి కూడా చట్టాన్ని చట్టబండలు చేస్తూ ఆనాటి ప్రభుత్వం ఏం చేసిందో అంతకంటే ఎక్కువ బరిదెగించి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ కనీసం two by third two by third merge కాకుండా టూ బై థర్డ్ సంఖ్య లేకుండా మెర్జ్ చేయటువంటి ఆస్కారం లేకపోయినప్పటికీ కూడా ఇద్దరత్తే ఇద్దరి కండగప్పుడు, ముగ్గురత్తే ముగ్గురు కండగప్పుడు, మేయర్కు మేయరే రాత్రిపూట రాత్రి రాత్రి కండువ కప్పేటువంటి నీచమైన పద్ధతి ఉంది. దీన్ని చూసి ప్రజలు అసహించుకుంటున్నారు. గతములో ఉన్న ప్రభుత్వం కూడా ఇట్లాంటి ప్రజాస్వామిక వ్యతిరేకమైన బరిదెగింపు పని చేపట్టి ప్రజాక్షేత్రంలో భంగపాటుకు గురైంది. ఇవాళ వాళ్ళు ఆ పని చేయడానికి ఐదేళ్ళు పట్టింది, కానీ ఆరు నెలలు తిరగకముందే ఈ ప్రభుత్వం ఇట్లాంటి బరిదెగింపుకు ఇట్లాంటి బరిదెగింపుకు పాల్పడతా ఉందని చెప్పి ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను ముక్కుసూటిగా నాలుగు మాటలు అడగదలుచుకున్నా. ఒకటి, ప్రజలకు ఏ మంచి పరిపాలన అందిస్తా అని చెప్పి వాగ్దానం చేసి నువ్వు అధికారంకి వచ్చినవో ప్రజలను పట్టించుకుంటావా లేదా, పాలన పాలన విషయంలో మీరు పట్టించుకుంటావా లేదా సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నీవేమో రాజకీయాల్లో మునిగి తేలుతూ ఉంటే నీ అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడ రూపాయి లేదు మా దగ్గర, జీతాలకే పైసలు లేవని చెప్పి చేతులు చేసే దౌర్భాగ్య పరిస్థితి ఉన్నారు. కాబట్టి ఇవాళ వర్షాకాలం రేపు ఏదైనా జరిగింది జరిగితే ఇబ్బంది అయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి తక్షణమే దృష్టి పెట్టమని చెప్పి కోరుతా ఉన్నాం. నీ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నం అయిపోయింది. ఇవాళ మున్సిపాలిటీలో కావచ్చు, గ్రామ పంచాయతీలో కావచ్చు, చిన్న చిన్న వర్కులు చేసే వాళ్ళకు కూడా బిల్లులు రాకపోతే బ్రోకర్ల వెంటపడి, పైరవికారుల వెంటపడి ఎనిమిది శాతం తొమ్మిది శాతం డబ్బులు ముందస్తుగా చెల్లించుకున్నా కూడా రెండేళ్లుగా మూడేళ్లుగా బిల్లు రాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే గింత దారుణంగా ఉంటుందా అని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది గింత దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటామని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి బాధపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇవాళ ఆ ప్రభుత్వం మీద విసుగు చెంది ఆ ప్రభుత్వం మీద వాళ్లకు ఒక ఒక ద్వేషంతో ఇవాళ ఈ ప్రభుత్వం తెచ్చుకుంటే ఆరు నెలల కాలంలోనే ప్రజాక్షేత్రంలో అబాసు పాలైపోయి అంతకంటే దుర్మార్గమైన పరిపాలన అని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకొని బాధ్యతాయుతంగా ప్రజల సమస్య మీద దృష్టి పెట్టమని, ఇవాళ మరీ ముఖ్యంగా జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి తాగునీళ్ళ సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, రేపు వర్షాలు బాగా పడితే రెయిన్ వాటర్ సమస్య కావచ్చు, అదేవిధంగా రోడ్ల సమస్య కావచ్చు, ఈగల సమస్య, దోమల దోమల సమస్య కావచ్చు, చెరువులన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన సమస్య కావచ్చు, ఈ సమస్యల మీద దృష్టి పెట్టమని చెప్పి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా వారి పరిధిలో ముఖ్యమంత్రి పరిధిలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారే బాధ్యత తీసుకొని ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
సార్, మీ పార్టీలో కూడా ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వస్తారని ప్రచారం జరుగుతుంది, మీరు ఆహ్వానిస్తారా మీ పార్టీలో కూడా బీజేపీలోకి? బీజేపీలోకి
ఇప్పటి వరకు అట్లాంటి ప్రతిపాదన ఏం లేదు.
ఒకళ్ళు వస్తాయి.
వచ్చినప్పుడు గిట్లా ఈ బరిదెగింపుతనం అయితే ఉండదు.
సార్, ఇందాక కార్పొరేటర్లు బీజేపీ ఎంఐ కార్పొరేటర్లు తోపులాట జరిగింది, పేపర్లు చించేసుకున్నారు, ఎలా చూస్తారు?
వాస్తవంగా మా కార్పొరేటర్లు సమావేశాలకు వచ్చేది సమస్యలు చర్చించాలి తప్ప మాకు రాజకీయ దాని దానికంటే కూడా ప్రజలు ప్రజల సమస్యలే ముఖ్యమైన దాంట్లో కోసం వస్తున్నాం. కానీ ఇక్కడ వాతావరణం చూస్తూ ఉంటే అది లేదు కాబట్టి ఆక్రోశంతో ఆవేదనతో మా వాళ్ళు ప్రజా సమస్యల మీద నిలదీస్తే వాళ్ళే అకారణంగా మా వాళ్ళ మీదకి వచ్చి మా మహిళల మీద దౌర్జన్యం చేసినట్టు కనపడతా ఉంది. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఇది రాబోయే కాలంలో అనేక రకాల దుష్పరిణామాలకు దారితీస్తుంది.
సార్, మేయర్ పోడియంను ఇటు బీఆర్ఎస్ తో పాటు బీజేపీ వాళ్ళు కూడా ప్లకార్డ్స్ అయితే ఇట్లా చేస్తున్నారు. దీనికి ప్రధాన ఎజెండా ఏంటిది, కారణం ఏముంది?
మా మా ఎజెండా మా ఎజెండా మురికి నీళ్ళ కాలువల ఎజెండా, మా ఎజెండా తాగునీళ్ళ ఎజెండా, మా ఎజెండా చెరువులు మురికి కూపాలుగా మారిపోయి ఈగలతో దోమలతో మురికి దుర్గంధపూరితమైన ఎజెండా, మా ఎజెండా రోడ్లు లేక ఇబ్బంది పడుతున్న ఎజెండా, గతుకుల రోడ్లను బాగు చేస్తున్నారని చెప్పి బాధపడే ఎజెండా. ఇవాళ అనేక రకాల సమస్యలు తీసుకొచ్చినప్పటికి కూడా ఎక్కడ ఇవాళ శాంక్షన్ లేకుండా సంవత్సరాల తరబడిగా ఇవాళ నానుస్తున్న సమస్య మా ఎజెండా తప్ప మాకు ఇంకో ఎజెండా లేదు.
అమ్మ, అంత దారుణం చేసుకుంటారా మీరు?
జీహెచ్ఎంసీ కౌన్సిల్ నిరవధిక వాయిదా పడింది. జీహెచ్ఎంసీ కౌన్సిల్లో బీజేపీ, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఒకరినొకరు కొట్టుకున్నారు. ప్లకార్డుల విషయంలో నేతల మధ్య పరస్పరం వాగ్వాదం జరిగింది. దీంతో కౌన్సిల్ సమావేశం ప్రారంభం నుంచి రసాభాసగా సాగింది. కలుషిత నీటిపై కౌన్సిల్లో బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు ఆందోళన వ్యక్తం చేశారు. తమ డివిజన్లో కూడా కలుషిత నీరు వస్తుందని మేయర్ సమాధానం చెప్పారు. ఇక జలమండలి ఎండీ కౌన్సిల్ మీటింగ్కు హాజరు కాకపోవడంపై కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ మీటింగ్లో జలమండలి ఎండీతో మేయర్ ఫోన్లో మాట్లాడినట్లు తెలుస్తోంది. అయితే జ్వరం కారణంగానే తాను కౌన్సిల్ సమావేశానికి హాజరు కాలేకపోతున్నానంటూ జలమండలి ఎండీ అశోక్ రెడ్డి వివరణ ఇచ్చినట్లు సమాచారం.
అంత దారుణం చేసుకుంటారు మీరు.
జీహెచ్ఎంసీ కౌన్సిల్ నిరవధిక వాయిదా పడింది. జీహెచ్ఎంసీ కౌన్సిల్లో బీజేపీ, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఒకరినొకరు కొట్టుకున్నారు. ప్లకార్డుల విషయంలో నేతల మధ్య పరస్పరం వాగ్వాదం జరిగింది. దీంతో కౌన్సిల్ సమావేశం ప్రారంభం నుంచి రసాభాసగా సాగింది. ఇక జీహెచ్ఎంసీ కార్యాలయంలో సమీక్ష సమావేశంలో జరిగిన రసాభాసకు సంబంధించి మరింత సమాచారం ఆ కార్యాలయం నుంచి మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి.
ఎస్ పవన్, ఉదయం నుంచి కూడా కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా రసబసగా కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. ఉదయం నుంచి కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ కార్పొరేటర్లతో గొడవకు దారితీయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రస్తుతం అయితే ఇటు బీజేపీ, కాంగ్రెస్ అలాగే పార్టీల మధ్య కూడా కార్పొరేటర్లు కూడా ఒకరినొకరు కూడా తిట్టుకోవడం దాకా కూడా వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఒక కౌన్సిల్ సమావేశం అయితే గందరగోళంగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, ఇటు పార్టీలకు అతీతంగా పార్టీలకు మార్పుల పైన మాత్రమే చర్చలు కొనసాగి ఆయా రీతిలో కూడా గొడవలకు దారితీసి మేయరు మేయర్ కూర్చున్నటువంటి సీటును కూడా మొత్తం కూడా ముట్టడించడం జరిగింది. ఆ ముట్టడించడంతో కూడా ఒక్కసారిగా గందరగోళం ఏర్పాటు ఏర్పాటైంది. దీంతో మూడు సార్లు కూడా సభకు వాయిదా వేసింది Mayor Gadwal Vijayalakshmi. దీంతో మళ్ళీ సభకు విచ్చేసిన తర్వాత ఎవరైతే మృతి చెందినటువంటి కార్పొరేటర్లు ఉన్నారో వారందరిపైన కూడా సంతాపం వ్యక్తం చేశారు. చాలా మంది కార్పొరేటర్లు కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, బీజేపీ పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, అలాగే ఎంఐఎం పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా వారికి సంతాపం వ్యక్తం చేసిన తర్వాత ఆయా ప్రజా సమస్యల గురించి వ్యక్తపరచడం జరిగింది. ఇటు జీహెచ్ఎంసీ కమిషనర్గా రీసెంట్గా స్వీకరించినటువంటి కాటా ఆమ్రపాలి కూడా ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో వాటన్నిటిపైన కూడా మేము చర్చలు కొనసాగుతున్నాయి లోపల, వాటన్నిటిపైన కూడా పూర్తిగా దిశానిర్దేశం చేసి వాటన్నిటిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా కాటా ఆమ్రపాలి కూడా చెప్పడం జరిగింది. ఇదే విధంగా జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం కూడా ప్రజా సమస్యలను పక్కదోవ పట్టి పట్టించి ప్రస్తుతం పార్టీలకి అతీతంగా పార్టీలకు మార్పులపైన పార్టీల గురించి వాళ్ళు చర్చించుకోవడం అనేది నిజంగా ఇది ఒక గందరగోళ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు, మనం ప్రస్తుతం అయితే జీహెచ్ఎంసీ కౌన్సిల్ దగ్గర ఉన్నాము. ఆ కౌన్సిల్ దగ్గర సమావేశంలో కూడా మొత్తం రసాబసగా కొనసాగుతుంది సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇటు పార్టీలకు కూడా చాలా మంది కూడా ఆ పార్టీలు మారుతున్న క్రమంలో కూడా ఇటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మేయరు బీఆర్ఎస్
కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు. ఈటల ఇక్కడ ఎమ్మెల్యేలు అలాగే ఎమ్మెల్సీలు ఎంపీలు కూడా ఇక్కడ కౌన్సిల్ సమావేశంలో కూడా హాజరవ్వడం జరిగింది. ఇటు బీఆర్ఎస్ పార్టీ పార్టీ కార్పొరేటర్లు కావచ్చు, బీజేపీ కార్పొరేటర్లు కావచ్చు, అందరూ కూడా ఇక్కడ జరిగి రావడం జరిగింది. సో ఈ కౌన్సిల్ సమావేశంలో అయితే ప్రతిసారి కూడా ఇప్పుడు ఇది మేయర్ అధ్యక్షతన అయితే తొమ్మిదవ కౌన్సిల్ సమావేశం అనుకోవచ్చు. ఈ తొమ్మిదవ కౌన్సిల్ సమావేశంలో కూడా ఇప్పటి వరకు కూడా వాటర్ బోర్డు ఎంపీ అయితే ఇప్పటి వరకు హాజరు కానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ వాటర్ బోర్డు ఎంపీ ఎందుకు రాలేదని చెప్పేసి కూడా జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కూడా ఎంపీకి కాల్ చేసిన సిచ్యువేషన్, ఆ ఎంపీ కాల్ చేస్తే నాకు ఫీవర్ గా ఉంది అందుకే రాలేదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దీని పరంగానే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తం కూడా నూట యాభై వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి. అలాగే ట్యాక్స్ వసూళ్లపై కూడా, అలాగే రెవెన్యూ పరంగా అక్రమ కట్టడాలపైన వీటన్నిటిపైన చర్చలు కొనసాగే అవకాశం ఉంది. అలాగే కార్పొరేటర్లు బకాయిలపై కూడా మేము చర్చిస్తాము, అలా వాటన్నిటిని కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇటు ఆమ్రపాలి చెప్పడం జరిగింది. ఇదే విధంగా చర్చలు కొనసాగుతున్న టైంలో చర్చలు కొనసాగుతున్న టైంలో ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎంఐఎం ఒకటే అని చెప్పేసి ఇటు కేసీఆర్, రేవంత్, అసదుద్దీన్ ఓవైసీ ఫోటోలు అయితే బీజేపీ కార్పొరేటర్లు ప్లకార్డులు పెట్టుకోవడం జరిగింది. దీంతో కాంగ్రెస్ పట్టుకున్నటువంటి ప్లకార్డులు ఎవరైతే పట్టుకున్నారో వాటి వాళ్ళందరిపైన కూడా తొలగించినటువంటి బీఆర్ఎస్ ఎంఐఎం వైసీ ఫోటో ఉండడంతో కూడా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ కార్పొరేటర్లపై అయితే ఎంఐఎం కార్పొరేటర్లతో ఒక్కసారిగా దాడి చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అయితే
జీహెచ్ఎంసీ కౌన్సిల్ నిరవధిక వాయిదా పడింది. జీహెచ్ఎంసీ కౌన్సిల్లో బీజేపీ, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఒకరినొకరు కొట్టుకున్నారు. ప్లకార్డుల విషయంలో నేతల మధ్య పరస్పరం వాగ్వాదం జరిగింది. దీంతో కౌన్సిల్ సమావేశం ప్రారంభం నుంచే రసాభాసగా సాగింది. కలుషిత నీటిపై కౌన్సిల్లో బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు ఆందోళన వ్యక్తం చేశారు. తమ డివిజన్లో కూడా కలుషిత నీరు వస్తుందని మేయర్ సమాధానం చెప్పారు. ఇక జలమండలి ఎండీ కౌన్సిల్ మీటింగ్కు హాజరు కాకపోవడంపై కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ మీటింగ్లో జలమండలి ఎండీతో మేయర్ ఫోన్లో మాట్లాడినట్లు తెలుస్తోంది. అయితే జ్వరం కారణంగా తాను కౌన్సిల్ సమావేశానికి హాజరు కాలేకపోతున్నారంటూ జలమండలి ఎండీ అశోక్ రెడ్డి వివరణ ఇచ్చినట్లు సమాచారం.
అంత దారుణం చేసుకుంటారని చూడు.
జీహెచ్ఎంసీ కౌన్సిల్ నిరవధిక వాయిదా పడింది. జీహెచ్ఎంసీ కౌన్సిల్లో బీజేపీ, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఒకరినొకరు కొట్టుకున్నారు. ప్లకార్డుల విషయంలో నేతల మధ్య పరస్పరం వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో కౌన్సిల్ సమావేశం ప్రారంభం నుంచి రసాభాసగా సాగింది. కలుషిత నీటిపై కౌన్సిల్లో బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు ఆందోళన వ్యక్తం చేశారు. తమ డివిజన్లో కూడా కలుషిత నీరు వస్తోందని మేయర్ సమాధానం చెప్పారు. ఇక జలమండలి ఎండీ కౌన్సిల్ మీటింగ్కు హాజరు కాకపోవడంపై కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌన్సిల్ మీటింగ్లో జలమండలి ఎండీతో మేయర్ ఫోన్లో మాట్లాడినట్లు తెలుస్తోంది. అయితే జ్వరం కారణంగానే తాను కౌన్సిల్ సమావేశానికి హాజరు కాలేకపోతున్నానంటూ జలమండలి ఎండీ అశోక్ రెడ్డి వివరణ ఇచ్చినట్లు సమాచారం.